ఈ ప్రకృతి అందాలను చూసుకుంటూ ఈ పాదయాత్ర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ ఈ ప్రకృతి అందాలను చూడడానికే మేము పెద్ద చెరువు దగ్గర అయితే నైట్ స్టే అయ్యి ఇప్పుడు వచ్చినాము. అస్సలు ఈ ప్రకృతి అందాలను చూస్తే ఎంత నడిచినా కాళ్ళ నొప్పులు కూడా అంత పోతాయి. పాదయాత్ర వెళ్ళడమే కాదు, ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళ్తే అసలు నడిచినట్లే తెలియదు, అంత బాగుంటుంది. ఒక్కసారైనా ఈ పాదయాత్రలో వచ్చి ఇలాంటి ప్రకృతి అందాలను వీక్షించాలి. ఒక పక్క మనకి పెద్ద కొండలు హైట్గా, ఇంకో పక్క లోతైన లోయలు, సెంటర్లో మనకి పాదయాత్ర. Nice experience. చూడండి ఎంత సూపర్గా ఉంటుంది లొకేషన్. పాదయాత్ర వెళ్ళడమే కాదు, ఇలాంటి అందాలను అయితే చూసుకుంటూ వెళ్ళాలి.